Audio Jungle.
Welcome to T J nine news. Telugu Janata Party జాతీయ అధ్యక్షులు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ విద్యుత్ శాఖ నిర్లక్ష్యం వల్ల కేతా లాస్య జీవితం నాశనమైందని, ఆ కుటుంబానికి ప్రభుత్వం కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలని, అలాగే లాస్య తల్లికి ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు విద్యుత్ శాఖ వారిని డిమాండ్ చేశారు.
ఈరోజు కాకినాడ జీజీహెచ్లో కాకినాడ ఇంద్రపాలెం మెరకీదికి చెందిన కేతా లాస్య అనే ఒక ఐదు సంవత్సరాల అమ్మాయి అమ్మమ్మ గారింటికి అమలాపురం నియోజకవర్గం అల్లవరం దగ్గరలో ఉన్న గోడి గ్రామం వెళ్ళి వాళ్ళ అమ్మమ్మ గారింటికాడ పైన కరెంటు తీగల దగ్గర గొట్టాలు ఉన్నాయని వాళ్ళ అమ్మమ్మతో ఆడుకుంటూ ఉండగా ఐదు సంవత్సరాల అమ్మాయి కరెంటు వైర్ తెలియక పట్టేసుకుంటే ఆ చెయ్య ఈరోజు హాస్పిటల్లో ఆ అమ్మాయి ఐదు సంవత్సరాల అమ్మాయికి చెయ్యి తీసేయడం జరిగిందండి. దీనికి రాష్ట్రంలో రెండు రాష్ట్రాల్లో ఉన్న శెట్టిబలిజ సోదరుల తరపున తెలంగాణ శెట్టిబలిజ సంక్షేమ సంఘం అధ్యక్షులు మన గుత్తుల మీరా కుమార్ గారు ఈ సంఘటనకి భార్యాభర్తలు కూడా సలించిపోయి ఆ అమ్మాయికి ఆ అమ్మాయికి లక్ష రూపాయలు ఇవ్వడం జరిగిందండి. లక్ష రూపాయలు ఇవ్వడమే కాదు, తెలంగాణలోనే కాదు రెండు రాష్ట్రాల్లో దానకర్ణుడు గుత్తుల మీరా కుమార్ గారు భార్య లక్ష్మి గారు వీళ్ళిద్దరూ కూడా ఆ అమ్మాయిని చూసి చలించిపోయి హైదరాబాద్ నుంచి భార్య భర్తలిద్దరు కూడా బండి మీద వచ్చి మాట్లాడుతుంటేనే తన ఇంట్లో జరిగిన అన్యాయంగా ఫీల్ అయ్యి ప్రతి ఒక్కరు ఫీల్ అయ్యి అని మాట్లాడుతుంటే మాకు మాటలు రాలేదు. దయచేసి రాష్ట్ర మంత్రివర్యులు సుభాష్ గారు ఆ అమ్మాయికి రావాల్సిన నలభై నెలలు రప్పించాలి, అలాగే అమలాపురం ఎమ్మెల్యే గారు రప్పించాలి, పిల్ల తల్లికి గవర్నమెంట్ ఉద్యోగం ఇప్పించాలి, తండ్రి ఆల్రెడీ వికలాంగుడు. ఈ విధంగా జరిగిన అన్యాయానికి ఆ కుటుంబాన్ని ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వలన జరిగిన అన్యాయాన్ని కోటి రూపాయలు నష్టపరిహారం ఇప్పించాలి. ఇలా గుత్తుల మీరా కుమార్ గారు చేసే సేవా కార్యక్రమంలో తెలంగాణ శెట్టిబలిజ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులండి ఈయన. ఎక్కడో తెలంగాణలో అక్కడ ఉంటూ ఇక్కడ ఆంధ్రాలో ఎవరికి ఏ అన్యాయం జరిగినా లక్షల లక్షల కొలది దానం ఇచ్చే దానకర్ణుడు ఈ రోజు భార్యాభర్తలు ఈ రోజు ఇక్కడికి రావటం చాలా శుభ పరిమాణం. ఆ కుటుంబాన్ని ఆదుకోనాక సిరిశక్తికరంగా లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా అన్ని రకాలుగా కూడా ఆదుకుంటామని ఆయన ఈరోజు మీడియా ద్వారా ఇచ్చిన మాటకు ఇక్కడున్న ఇంద్రపాలెం ఉన్న శెట్టిబలిజ సోదరులు, రాష్ట్రంలో ఉన్న బీసీ సంఘాలు అందరూ కూడా కలిసి ఆ అమ్మాయికి సపోర్ట్గా నిలబడాలని ఈరోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నాం సార్.